కూటమి ప్రభుత్వంలో దళితులపై దాడులు పెరిగాయని దళిత సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ముఖ్యంగా జనసేన పార్టీ నాయకులు ఉన్న నియోజకవర్గాల్లో దళితుల పరిస్థితి మరింత ధైర్యంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీవల తెనాలిలో ముగ్గురు దళిత యువకులను నడిరోడ్డుపై పోలీసులు కొట్టడాన్ని తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా విశాఖ నగరంలోని అంబేద్కర్ భవనంలో మీడియా సమావేశం నిర్వహించారు. దళిత నాయకుడు ప్రభాకర్ మాట్లాడుతూ చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకున్న పోలీసులను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. దళితులను ఉద్దేశపూరితంగా రిపీట్ దళితులను ఉద్ధరిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం బడ్జెట్లో కూడా తీరని అన్యాయం చేసిందని పేర్కొన్నారు.
చూడలేదు. దురదృష్టం ఏంటంటే ఆయన జనసేన నాయకులు ప్లస్ మినిస్టర్ గారు. ఆయన మొన్న ఒక పదిహేను రోజుల క్రితమే జేమ్స్ అనేటటువంటి ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి వ్యక్తిని కిడ్నాప్ చేసి వాడిని హత్య చేయడానికి ప్రయత్నం చేస్తే ఏదో నామినల్ కేసులు పెట్టి ఆ తిరుచానూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు చిన్న చిన్న ఏదో నామినల్ కేసులు పెట్టి బెయిలబుల్ కేసులు పెట్టి విడిచిపెట్టినటువంటి సంఘటన మనందరికీ తెలుసు. అక్కడ కూడా ఆయన పేరు కూడా శ్రీనివాసులు గారు అనుకుంటాను, ఎమ్మెల్యే గారు జనసేన నాయకులే, ఆయన కూడా జనసేన ఎమ్మెల్యే గారే. ఇంకా దారుణం ఏంటంటే మన డిప్యూటీ సీఎం గారి ఇలాకా అయినటువంటి పిఠాపురం నియోజకవర్గంలో మల్లాం గ్రామంలో ఒక దళిత యువకుడు కరెంట్ షాక్ కొట్టి చచ్చిపోయాడు. ఎవరో తర్వాత ఆ సోషల్ బాయ్కాట్కి పిలిపించారు ఆ గ్రామం అంతా కూడా. మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే రెండు సంవత్సరాల క్రితం అదే గ్రామంలో దళితుల మీద దాడి జరిగింది. ఇరవై మంది ఇవాళకి కూడా కోర్టుకు తిరుగుతున్నారు. మళ్ళీ సోషల్ బాయ్కాట్ పిలిపించారు. మేము అడిగాము డిఎస్పీ గారిని, వాళ్ళందరినీ కలిసి, ఆర్డీఓ గారిని కలిసి అడిగాము, అయ్యా వాళ్ళ మీద కేసు ఎవరైతే సోషల్ బాయ్కాట్ చేశారో వాళ్ళ మీద కేసు బుక్ చేసి ఆ తర్వాత గ్రామంలో మీరు శాంతి కమిటీలు వేయండి, అంతేగాని తన్నులు తిన్నవాడిని తన్నినవాడిని ఒకే ఒకేలాగా మీరు చూడడం అనేది న్యాయం కాదని చెప్తే మళ్ళీ ఎఫ్ఐఆర్ రీరైట్ చేయించి రాయించాము. అది స్వయాన మన డిప్యూటీ సీఎం గారి నియోజకవర్గం. ఇక నిన్న కాక మొన్న మా చైర్మన్ గారు చెప్పినట్టుగా నక్కపల్లి మండలం డెంకాడ గ్రామం పాయకరావుపేట నియోజకవర్గం అంటే స్వయాన హోమ్ మినిస్టర్ గారి నియోజకవర్గం. అది హోమ్ మినిస్టర్ గారి నియోజకవర్గంలో రాత్రిపూట దళితుల మీద ఎనిమిది మంది కర్రలతో దాడి చేస్తే అవి కూడా అన్ని బెయిలబుల్ సెక్షన్లు పెట్టారు. ఒక సెక్షన్ మాత్రం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కింద పెట్టారు. సో దాని మీద డిఎస్పీ గారు ఎంక్వైరీ చేసి మళ్ళీ బెయిలబుల్ సెక్షనే ఆయన ప్రిఫర్ చేసి పెట్టారు. ఇది చాలా దారుణం అని చెప్పేసి మొన్న పోలీస్ స్టేషన్ దగ్గర అలాగే తహసీల్దార్ ఆఫీస్ తహసీల్దార్ ఆఫీస్ దగ్గర మా చైర్మన్ గారి ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి దళిత సంఘాలన్నీ కూడా పాల్గొన్నాయి. నిన్న మళ్ళీ కలెక్టర్ గారిని ఎస్పీ గారిని కూడా కలవడం జరిగింది. మేము కోరుతున్నాం ఇవాళ దళితులను ఉద్ధరిస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చినటువంటి ఈ ప్రభుత్వం నమ్మించి ఇది చేయటం అనేది ఎంతవరకు సమంజసం అనేది మేము అడుగుతున్నాం. ఇవాళ హోంమంత్రి గారు దీనిలో కలుగు చేసుకోవాలి. రాష్ట్రంలో ఎక్కడ దళితుల మీద దాడి జరిగినా సరే హోంమంత్రి గారు కలుగు చేసుకోకుండా మరి ఇవన్నీ ఎలాగా ఆపుతారు? ఎవరికి నచ్చినట్టుగా జనసేన నాయకులు ఉన్నటువంటి స్థానాలే మూడు ఉన్నాయి. ఇందులో డిప్యూటీ సీఎం గారిది ఒక స్థానం ఉంది, హోంమంత్రి గారిది ఒక స్థానం ఉంది. కాబట్టి హోంమంత్రి గారు కలుగు చేసుకోవాలా, దళితులను రక్షించాలా. దళితులను రక్షించడానికి అనేక రకాలైనటువంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ లాంటి బలమైన చట్టాలు ఉన్నాయి కాబట్టి దాన్ని అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకొక అంశం మీ దృష్టిలో తేవాల్సింది ఏంటంటే, మాకు ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ ప్రకారంగా మూడు లక్షల ఇరవై వేల కోట్ల రూపాయలు బడ్జెట్ అయితే మూడు లక్షల ఇరవై ఐదు కోట్ల రూపాయలు అరవై వేల కోట్ల రూపాయలు మాకు కేటాయించారు. మీరు చూస్తే ఎస్సీ కార్పొరేషన్ లోన్లకి ఇరవై జిల్లాలు అంటే ఐదు జిల్లాలు.